ఎలక్షన్స్ ముందు బాబు గారు చెప్పిన హామీలు ఎవరైనా అద్భుతంగా అనుకుంటారు. ఆ స్థాయిలో చెప్పారు సూపర్ 6 హామీలు. ప్రతి మహిళకి 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు ఉన్న ప్రతి మహిళకి నెలకు 1500, ఉచిత బస్సు, ఉచిత సిలిండరు, అన్నీ అసలు చెప్తుంటే సూపర్ 6 కాదు సూపర్ 7 అనే విధంగా అద్భుతంగా అంటే అద్భుతంగా ప్రకటించారు. అదేవిధంగా గతంలో ఏదైతే ఆగస్ట్ నుంచి అంతకు ముందు నుంచి కానీ ఉచిత బస్సు ఆగస్టుకి వచ్చింది, సంక్రాంతి పండగకు వచ్చింది అనే విధంగా ప్రకటించుకుంటా ప్రకటించుకుంటా వచ్చారు. కానీ లాస్ట్కి తీరా వచ్చాక ఇప్పుడు బస్సు ప్రయాణం అనేది మీ ఇష్టం వచ్చినట్టుగా కాదు, జిల్లాలోనే జిల్లా స్థాయిలోనే ప్రయాణించాలా అని నిన్న అసెంబ్లీలో కానీ ప్రకటించేశారు. కానీ గతంలో ఎలక్షన్స్కి ముందు బాబు గారు మీ ఇష్టం వచ్చిన కాడ తిరగచ్చు, ఎక్కడికైనా ప్రయాణించవచ్చు అని ప్రకటించారు. ఒకసారి ఎలక్షన్కి ముందు బాబు గారు ఏం మాట్లాడారో ఒకసారి విందాము. ఇప్పుడు లోక్సభలో నిన్న అసెంబ్లీలో ఏం మాట్లాడారో ఒకసారి విందాం.
ఏం అడగడానికి వీలు లేదు. నేను పని చేయాలంటే పలానా ఊరికి పోతా, పుట్టింటికి పలానా ఊరికి పోతా.
ఫస్ట్ కాంచి విందాం.
నేనే డ్రైవర్ని, సేఫ్ డ్రైవర్ని,
సేఫ్ డ్రైవర్.
మీరు బస్ ఎక్కితే ఒకటే చెప్పండి, మా చంద్రన్న చెప్పాడు, నేను ఏ ఊరికి పోవాలన్నా నువ్వేం అడగడానికి వీలు లేదు. నేను పని చేయాలంటే పలానా ఊరికి పోతా, పుట్టింటికి పలానా ఊరికి పోతా, నాకు ఇచ్చిన హక్కు చంద్రన్న అని గట్టిగా చెప్పండి.
అన్నవరం వెళ్ళాలి, తిరుపతి వెళ్ళాలి, బస్సు లేదు అన్నారని. యాక్చువల్ గా అన్నవరం తిరుపతి బస్సులు ఇస్తామని చెప్పదు అధ్యక్ష. ఏ జిల్లాలో మహిళలకి ఆ జిల్లాలో వెళ్ళడానికి.
ఇలా ఉంటది. ఎలక్షన్స్కి ముందు ఒక మాట, ఎలక్షన్స్ తర్వాత ఒక మాట అన్నట్టు బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అనేదాన్ని ఇలాంటి వాటికి నిజంగా బాబు షూరిటీ ఇస్తారు, మోసం అనేది గ్యారెంటీగా జరిగిద్ది అనే విధంగా ఇది ఉదాహరణ. ఎందుకంటే గతంలో ఉచిత బస్సు, ప్రతి మహిళ ఉచిత బస్సు అని చెప్పారు. ఇప్పుడు జిల్లాలోనే తిరగాల, మీ ఇష్టం వచ్చినట్టుగా తిరగటానికి కుదరదు అనే విధంగా ప్రకటిస్తున్నారనే చెప్పుకోవచ్చు. మొత్తానికి ఇప్పుడు ఏదైతే 3 హామీలు ఉన్నాయో 3 హామీలు 100కి 100% జరగలేదనే చెప్పుకోవచ్చు. ఏదైతే పింఛన్ పంపిణీ కానీ, పింఛన్ పంపిణీ అనేది చాలా అంటే చాలా మందికి కోతలు విధించారు. తర్వాత ఫ్రీ గ్యాస్ కానీ ఏదైతే ఉచిత గ్యాస్ అన్నారు. తర్వాత మనం ఇప్పుడు ప్రాసెస్ ఏంది, మనం డబ్బులు కట్టిన తర్వాత ఉచిత అకౌంట్లో డబ్బులు పడేది చేశారు. అది 100% అది అందరికీ అందడంలా. ఇది ఫ్రీ బస్ అనేది కానీ చూసినాయి. మొత్తానికి 3 పథకాలు గోవిందా.